హిల్ ఏరియా ఇంట్రెస్ట్ చూపించే వారి కోసం నేను ఆల్రెడీ ఉన్న బంజారా హిల్స్లో ఏ విధంగా అయితే డెవలప్మెంట్స్ అయ్యాయి, ఏ విధంగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చిందో అలాంటి ఒక మంచి డెవలప్మెంట్స్ ఉంది ఈస్ట్ హైదరాబాద్లో సెకండ్ బంజారా హిల్స్ అనేది మీకు చూపించడానికి వచ్చాను. శ్రిద్ధ ఇన్ఫ్రా డెవలపర్స్ వారు ప్రజెంట్ చేస్తున్న భువనా హిల్స్ అనే ఈ యొక్క ప్రాజెక్టు పేరుకున్న ప్రత్యేకత ప్రాజెక్ట్ కూడా ఉంది. దీంట్లో ఎవరు చేయలేని advance technology, advance developments, living కి ఉండే లగ్జరీని అనేది ఈ యొక్క ప్రాజెక్ట్ లో చూపించబోతున్నారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి వరంగల్ హైవే భువనగిరి మున్సిపాలిటీలో భువనగిరి హెడ్ క్వార్టర్స్ లోని ఈ యొక్క ప్రాజెక్ట్ ఉంది. హైవే పక్కనే ఉంటుంది, మంచి హైట్ లో ఉంటుంది, చాలా బాగా డెవలప్ చేస్తున్నారు. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ లో ఉంటుంది. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా సర్టిఫైడ్ కలిగిన ఈ ప్రాజెక్ట్ పూర్తి వివరాలు అనేది తెలియజేయబోతున్నాం. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Dhana Laxmi properties. So Sridha infra developers వారు ప్రజెంట్ చేసిన ఈ యొక్క ప్రాజెక్ట్ ని పూర్తి వివరాలు ఈ కంపెనీ యొక్క ఎంప్లాయీ వినయ్ గారు మనతో జాయిన్ అయ్యి మరిన్ని వివరాలు, ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకత ఏంటనేది షేర్ చేసుకోబోతున్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో మీరు ఈ కంపెనీ ఎంప్లాయీ సార్?
Yes madam.
Company employee Vinay గారు మనకు ఈ భువన హిల్స్ గురించి అన్ని విషయాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. సో సార్, ఈ యొక్క లొకేషన్ బంజారా హిల్స్ తోటి ఈ భువన హిల్స్ ని కంపేర్ చేస్తున్నారు. సో ఈ యొక్క లొకేషన్ లో ఎందుకు ఎంచుకున్నారు సార్? ఈ హైట్ లో ఎందుకు చేయాలనుకుంటున్నారు?
యాక్చువల్గా శ్రిగ్ధా కంపెనీ చాలా మంచి మంచి ప్లేసెస్ సెలెక్ట్ చేసుకుంటుంది మేడం.
ఓకే.
అది కస్టమర్లు అందరికీ తెలుసు. ఆల్రెడీ ఈ హైవేలో మనకి కంప్లీటెడ్ ప్రాజెక్ట్స్ త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ఓకే.
అవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా డెవలప్ చేసి ఈ రోజుకి స్టిల్ మెయింటైన్ చేస్తున్నాం మనం. ఈ వెంచర్ వచ్చేసరికి total fifty three acres one guntas layout madam. H M D A with RERA approved ఉంది.
ఓకే.
మన కంపెనీ అన్నీ కూడా చాలా లీగల్గా కానీ ఎథికల్గా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కొంచెం టైం తీసుకుని, ఎందుకు అని అంటే భువనగిరి హెడ్ క్వార్టర్స్లో ఉన్న ప్లేస్ ఇది.
ఓకే.
మీరు చూస్తే చుట్టుపక్కల అన్ని రెసిడెన్షియల్స్. వెరీ సూన్ దీనిలో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతాయి. టోటల్ హిల్ టాప్ లో ఉంటుంది ఇది. ఎలివేటెడ్ చాలా, ఆల్మోస్ట్ మనం ట్వంటీ త్రీ ఫ్లోర్స్ హైట్ లో ఉన్నాం ఈ వెంచర్.
ఓ
చాలా అంటే గాలి కానీ ప్రశాంతత చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరూ తెలుసు, మనం అందరం సిటీలో పొల్యూటెడ్ ఏరియాలో ఉన్నాం. వాళ్ళందరూ కూడా భువనా హిల్స్ లోనే స్టే చేయాలి అనే విధంగా ఈ వెంచర్ని మనం డెవలప్ చేస్తున్నాం మేడం.
వరంగల్ హైవే అనగానే ఈ భువన హిల్స్ అనేది ఒకటి మెయిన్ బ్రాండ్ గా ఉండిపోవాలి, ఆ విధంగా మేము డెవలప్ చేస్తున్నామని.
అవునండి. ఎస్,
సో దీంట్లో కొన్ని స్పెషాలిటీ ఉండాలి కదా సార్, అంటే ఏంటి ఇక్కడ తీసుకోవడం వల్ల కస్టమర్ ఎలాంటి బెనిఫిట్, ఎలాంటి లైఫ్ స్టైల్ పొందుతారు, ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు?
అవునండి. వెంచర్ స్టార్టింగ్ నుంచి మనం వస్తే ఆర్చి చాలా బ్యూటిఫుల్గా వస్తుంది దీని ఆర్చి.
Okay okay
ఇది మీకు హైవే నుంచి వస్తుంటే ప్రతి ఒక్కరు దీన్ని చూసే విధంగా ఎలివేటెడ్ ఏరియాలో ప్లాన్ చేశాము.
okay
రెండో the biggest advantage ఏంటంటే పార్క్. మామూలుగా ఇదే హైట్లో ఉంది లేఅవుట్, but దీనికంటే కూడా హైట్లో మనం పార్క్ ఇస్తున్నాం.
okay okay so already హైట్ని ఇంకో హైట్ park.
వెంచర్లో ఉన్న ఇంకో హైట్ టోటల్ elevated ఏరియాలో పార్క్ ఇస్తున్నాం.
Okay
ఆల్మోస్ట్ త్రీ ఎకర్స్ ప్లస్లో పార్క్ ఇస్తున్నాము.
okay
దానిలో ఇంతవరకు మన తెలంగాణ హిస్టరీలో ఎవరు ఇవ్వలేని అమ్యూనిటీస్ మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
okay
అందులో ఫస్ట్గా చూసుకుంటే టెంపుల్ చూశారు కదా, మన బిర్లా మందిర్, దానిలో ఒక లిఫ్ట్ ఉంటుంది మీకు.
yes okay
so అలాంటి లిఫ్ట్ మనం ఈ వెంచర్లో ప్రొవైడ్ చేస్తున్నాం. తెలంగాణ హిస్టరీలో ఇంతవరకు ఎక్కడా జరగలేదు అది.
okay
మనం ఈ వెంచర్లో అది ప్రొవైడ్ చేస్తున్నాం. That is Snigdha's commitment. Park enter వెళ్ళాలి అని అంటే లిఫ్ట్ ద్వారా కూడా వెళ్ళొచ్చు.
లిఫ్ట్లో వెళ్ళాలి. ఓకే
ఆల్మోస్ట్ త్రీ ఫ్లోర్స్ హైట్లో ఉంటుంది పార్క్ రోడ్డుకి మీకు దానికి.
ఓకే ఓకే
సో లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే
అలాగే amphitheatre, mini cricket pitch, mini golf stadium, man made forest, మనమే ఒక చిన్న ఫారెస్ట్ లాంటిది క్రియేట్ చేస్తున్నాం దానిలో.
okay okay okay
plus camping zone ఉంటుంది, aroma garden, herbal garden, rock garden, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రీమియం అమ్యూనిటీస్తో మనం ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నాం.
okay okay
డెవలప్మెంట్స్ వరకు వచ్చేసరికి అన్ని C C roads, harvesting water pits వస్తాయి, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, ఇలా ప్రతిదీ ఈ వెంచర్లో ఇచ్చే మనం ప్రతి amenity the best the best బెస్ట్గా ఇస్తున్నాం.
వీకెండ్ బయటకి ఎక్కడో వెళ్ళకుండా మన పార్క్ వెళ్తే సరిపోతుంది.
Every day weekend.
So ఇక్కడ మీరు ఓన్లీ ఓపెన్ ప్లాట్ కాన్సెప్టే ఉందా లేకుంటే విల్లాస్కి ఏమైనా వెళ్తున్నారా?
ప్రజెంట్ అయితే ఓపెన్ ప్లాట్ కాన్సెప్టే మేడం.
ఓకే
మనం ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో ఉన్నాము. In case customer to customer ఎవరైనా మనకు అప్రోచ్ అయితే మనం బిల్డ్ చేసిస్తాం.
okay సో ఈ ఈ లొకేషన్స్లో ఆల్మోస్ట్ ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నప్పుడు దగ్గర అంటే ఇది ఏ జోన్లోకి వస్తుంది సార్?
ఇది are one zone madam.
Okay
ఇది హెచ్ఎండిఏ విత్ రేరాలో ఉన్నాం మనం.
ఓకే ఓకే
రెసిడెన్షియల్ జోన్లోనే ఉంది. ప్లస్ హైవేకి వెరీ నియర్ వన్ కిలోమీటర్ మీకు.
ఓకే
భువనగిరి హెడ్ క్వార్టర్స్కి టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. రైల్వే స్టేషన్ కానీ, హైవే కానీ, ప్లస్ మెట్రో ఎంఎంటీఎస్ కూడా వస్తుంది అది. ప్లస్ ఇంకా బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇటు యాదగిరిగుట్టకి ఇటు స్వర్ణగిరి టెంపుల్కి రెండింటికి మధ్యలో ఉన్నాం ఎగ్జాక్ట్.
మధ్యలో ఉన్నాం.
ఆ రెండు కూడా ఎలివేటెడ్ ఏరియాలో ఉన్నాయి, మన వెంచర్ కూడా ఎలివేటెడ్ ఏరియాలోనే ఉంది.
సో యా
త్రిబుల్ ఆర్ కూడా వెరీ నియర్ ఉన్నాం మేడం మనం.
ఓకే
మన పార్క్లో ఉన్న, మన ప్లాట్స్లో ఉన్న ఇక్కడ నుంచి మనకు triple R road plus exit number ప్రశాంతంగా చూసుకోవచ్చు.
ఎస్.
ఎక్సలెంట్ విజిబిలిటీ ఉంటుంది.
సో మన వెంచర్లో నుంచి ఒక పెద్ద రోడ్ అన్నారు కదా మీరు, కనెక్టివిటీ, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అవును మేడం. ఇప్పుడు ఈ వెంచర్లోంచి మనకి twenty thirty one master plan ప్రకారం హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫామ్ అవుతుంది.
ఓకే.
కమర్షియల్ వైబ్స్ కూడా ఉంటాయి దీనిలో.
సో బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది.
ఆల్రెడీ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది.
Spot registration.
but మనం అసలు శ్రద్ధ అంటేనే స్పాట్ రిజిస్ట్రేషన్.
ఓకే. సో దాదాపుగా ఈ హిల్ ఏరియా ఇవన్నీ ఉంటే కొంతమంది డౌట్ పడతారు సార్, టైటిల్ ఎలా ఉండొచ్చు, క్లియర్ టైటిలా?
డాక్యుమెంట్స్ గురించి.
సో క్లియర్ టైటిల్స్ కానీ, లీగల్గా కానీ, ఎథికల్గా కానీ ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. సో మన సిఎండి గారు అంత క్లియర్గా ఉంటారు.
So clear title with link document provide చేస్తారు.
yes, hundred పర్సెంట్ ప్రొవైడ్ చేస్తాం link Documents.
Okay okay sir. So
దాంతోపాటు ఆఫ్టర్ డెవలప్మెంట్స్ అంటే కమ్యూనిటీ ఫామ్ అయ్యేదాకా హండ్రెడ్ పర్సెంట్ మేమే దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం.
ఓకే, సో ఎన్ని ఇయర్స్ వరకు?
అది డిపెండ్ ఆన్ ఎప్పుడు కమ్యూనిటీ ఫామ్ అవుతుంది.
అంటే ఎగ్జాంపుల్ ఇప్పుడు మీ వర్క్ నడుస్తూ ఉంది, ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని వర్క్ అంటే కర్వింగ్ స్టోన్, కొన్ని రోడ్స్ ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతున్నాయి కదా.
అవును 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 అవును
సో ఇది డెవలప్మెంట్స్ అంతా కంప్లీట్ అయ్యే వరకు ఎంత టైం పట్టొచ్చు?
మేడం, యాక్చువల్గా మన target one and half year. మన కంపెనీకి ఉన్న ఇంకో గుడ్ నేమ్ కూడా ఏంటంటే ఆన్ టైం వీళ్ళు ప్రాజెక్ట్ డెలివరీ ఇస్తారనేది.
ఓకే, ఇప్పుడు తీసుకున్న వాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మంచి అప్రిషియేషన్, ఎందుకంటే అప్పటికి రెడీగా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇది రా మెటీరియల్ లాగా ఉంటుంది.
సో ఇన్వెస్ట్మెంట్ వారికి బాగుంటుంది.
ఇప్పుడు ఎవరైతే దీనిలో ప్లాట్స్ తీసుకున్నారో వాళ్ళందరూ the biggest returns తీసుకుంటారు, hundred percent sure shot.
So ఫైనల్గా మన ప్రైస్ సార్?
ప్రైస్ అనేది the best price మనం ఇవ్వచ్చు.
Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీరు.
Thank you madam. Right right.
Thank you so much. So ఇదండి ఈరోజు మన వీడియో. సో మరిన్ని వివరాల కోసం, సైట్ విజిట్ కోసం కంపెనీ వారి నెంబర్ స్క్రీన్ పైన ప్రొవైడ్ చేసిన కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.